నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి అండ్ ఇప్పుడున్న యంగ్ జనరేషన్లో మీకు నచ్చిన డైరెక్టర్ ఫలానా డైరెక్టర్ తో నాకు చేయాలని ఉంది అని కోరిక నాకు కోరితో చేయాలనే సో మీకు నచ్చిన ఇప్పటి జనరేషన్ డైరెక్టర్ గౌరవిస్తా ఇతర డైరెక్షన్ ఎందుకు అనుకోవాలి వాళ్ళకి నచ్చితే పెట్టుకుంటారు అండ్ దాసరి గారు ఆయన చనిపోయినప్పుడు ఆయన కనీసం చూడ్డానికి కూడా రాని వాళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటి అది వాళ్ళ సంస్కారం వాళ్ళ విద్యత అంతే మీరు ఎప్పుడు ప్రతి దాంట్లో ప్రతి స్టేజ్ షోలో స్టేజ్లో కావచ్చు ప్రతి ఎక్కడైనా ఒక చిన్న ఫంక్షన్లో కావచ్చు వన్ మ్యాన్ షోగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు ఎందుకు మీరే అంతా అన్నట్టుగా వన్ మ్యాన్ షోగా ఎక్కువ మీరు ప్రిఫర్ చేస్తారు ఎందుకు మీరే ఎక్కువగా మాట్లాడాలనడానికి లేదా మీరే వన్ మ్యాన్ షోగా ఉండడానికి ఇష్టపడతారు నాకు అర్థం కాదు అంటే ఎక్కడ ఎక్కడ మీరు సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను మీరు ప్రతిదీ అందరిని అంటే ఒక మనకు ఎంతమంది గొప్పవాళ్ళు ఆత్మీయంగా ఉండొచ్చు సపోజ్ మీరు రజనీకాంత్ గారు ఆత్మీయులు బట్ ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు వాళ్ళని వాడు వీడు అని సంబోధిస్తుంటారు మీరు అంటే మీకు ఎన్న చనువు అన్నది పబ్లిక్ చూపిస్తుంటారు అది ఎంతవరకు కరెక్ట్ అన్నది నేను ఎన్టీ రామారావు గారు మహానుభావుడు ఒక ఫంక్షన్లో నేను చంద్రబాబు చంద్రబాబు అంటుండేవాడిని నన్ను మోహన్ బాబు అన్నా అనేవాడు చంద్రబాబు నాయుడు గారు అని అన్నాను ఓకే నా దగ్గర వీడియో ఉంది గబక్కన మైక్ లాక్కొని ఆయన ఆ వేదిక మీద నేను దాసనాండ గారు రజనీకాంత్ రాఘవేంద్రరావు ఉన్నారు అల్లరి పులిసీతో ఓకే గబకున మైకి లెక్క ఆయన ఏమది కొత్తగా మీరు ఏదో గౌరవం అంటున్నారు అది కదా అన్నయ్య ఏమది నన్ను ఎన్టీ రామారావు అనలేదు కదా అన్నయ్య రామారావు గారు అన్నారు ఏమి వారికి చదువు తప్పే ఉంది అన్నాడు ఆయన అన్నాడని అలా కాదు ఐ గివ్ రెస్పెక్ట్ ఎనీ ముఖ్యమంత్రి అయినా ఎవరైనా గౌరవిస్తాను చంద్ర చంద్రబాబుని వాడు అని సంబోధించనే తప్పది చంద్రబాబును సంబోధిస్తారు రజనీకాంత్కు నాకు ఇంకో అమరీష్ అని మేమంతా స్నేహితులు కాదు సహజంగా అది అది తప్పు అని అనడానికి మీరెవరు వాడికి నాకు ఇష్టమైనప్పుడు మా ఇద్దరికి ఇష్టమైనప్పుడు మీరెవరు సభ్య పదజాలం వాడినప్పుడు తప్పు స్నేహపూర్వకంగా వాడు వీడు అని అంటే తప్పులు ఎత్తు రజనీకాంత్ అని ఒకసారి దొంగనా నా కొడుకు అన్నాడు రామారావు పక్కన పక్కన ఏది పబ్లిక్ ప్లాట్ఫామ్ పబ్లిక్లో ఓకే సరదాగా రామారావు గారు ఓరు పగల వేడ ఆయన అంటే అది సరదాగా వాడు అంటూ ఉంటాడు వీ లవ్ అంత అది తప్పెట్టు అవుతుంది అంటే ఇప్పుడు మీరు అన్నది మామూలుగా పబ్లిక్లో ఉన్నప్పుడు కాదు పబ్లిక్ ప్లాట్ఫామ్లో అన్నాడా స్టేజ్ మీద మేము ఫంక్షన్ చేస్తుంటే ఓకే సరదాగా అన్నాడు నేను అది అది మర్చిపోయాం మీరు అడుగుతున్నారు కానీ మేము ఆత్మీయులు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం ఓకే ఓకే అంటే ఇప్పుడు మీ గురువుగారైన దాసరి గారు కూడా మిమ్మల్ని నాకు తెలిసి స్టేజ్ మీద ఎప్పుడు వాడు వీడు అని సంబోధించలేదు ఆయన ఒక సందర్భంలో ఎప్పుడైనా మోహన అని ఉంది అలా ఆయన ఒరే అంటే సంతోషం నాకు ఓకే అంటే నేను మాట్లాడేది ఏంటంటే రజనీ రాఘవేంద్ర గారు నన్ను సోదరా అంటాడు అదే టాపిక్ ఓకే అది ఇంకొకటి డైరెక్టర్స్ విషయానికి వస్తే రామ్ గోపాల వర్మ గారు ఆయన ఎవరి మాట వినడు మీరు అదే పరిస్థితి ఇద్దరు కలిసి ఎలా ట్యూన్ అయ్యారు ఒక ప్రాజెక్ట్ రౌడీకి రాంగోపాల వర్మ గారు ఎవరి మాట వినడు అనే సంగతి మీరు వాపసు చేసుకోండి అని ఎలా అనుకుంటారు మాట ఓకే నేను కూడా ఎవరి మాట వినని ఎట్లా అనుకుంటారు వినదగు ఎవరు చెప్పిన రాంగోపాల వర్మ మదరు సిస్టరు వాళ్ళ నాన్నగారు ఆ ఫ్యామిలీ నాకు బాగా ఇష్టం నాకు సన్నిహితుడు ఆయన ఆయన కుమారుడు రాంగోపాల వర్మ డైరెక్షన్లో మేము రౌడీ చేసాం వీఆర్ సక్సెస్ఫుల్ మేము పెట్టిన డబ్బు మాకు వచ్చింది విపరీతమైన లాభాలు వచ్చినప్పుడు ఓహో అంటారు మోర్ దాన్ దట్ రాంగోపాల వర్మ డైరెక్షన్ హ్యాట్సప్ టు హిమ్ ద గ్రేటెస్ట్ టాలెంటెడ్ ఫెలో యా కాబట్టి ఎవరి మాట వినడం అనుకోవద్దు నేను ఇద్దరం సబ్జెక్టులు కూర్చున్నప్పుడు అడిగేవాడు నేను ఇలా చెప్పేవాడిని నచ్చితే బాగుందని బాగుందనేవాడు లేదా లేదు లేదులేండి అనేవాడు ఓకే ఆ వర్డ్ వాపది తీసుకుంటున్నాను ఏది ఎవరి మాట వినడు కాదు స్ట్రైట్ ఫార్వర్డ్ అంటే సూటిగా ఉంటాడు తనకు నచ్చింది తను చే తనకు నచ్చిందే చేస్తుంటారు మీరు అంతే అలాంటి వ్యక్తులు ఇద్దరు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎక్కడో క్లాష్ వస్తుంటుంది అలాంటిది ఎప్పుడు మీ క్లాష్ రాలేదు రాదు రాబోదు ఓకే అండ్ ఒక హీరో మా మనకు సౌత్లో ఉన్నది ఏంటంటే ఒక హీరో కూతురు హీరోయిన్గా రావడం అన్నది ఫ్యాన్స్ ఒప్పుకోరు అన్నది ఒక చిన్న ఒక ఇది ఉంది ప్రాబ్లం ఉంది అది మీరు ఎంతవరకు ఎంకరేజ్ చేస్తారు చేస్తారా చేయరా ఫ్యాన్స్ ఒప్పుకోకపోతే ఆ అమ్మాయికి ఫస్ట్ పిక్చర్కి అవార్డులు వచ్చి సభాష్ అనిపించుకున్నది అట్లా ఏమి లేదు హీరో హీరో కూతురు అంటే హీరో చాలా గొప్ప కూడా ప్రజల నుంచి వచ్చినట్టుగా హీరో కొడుకులను ఎంకరేజ్ చేస్తారు హీరో కూతురు ఎంకరేజ్ చేస్తారు ఫ్యాన్స్ మా విష్ణువర్ధన్ బాబును ఐపీఎస్ చదవమన్నాను ఈజ్ ఇంజనీరింగ్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ నేషనల్ ప్లేయర్ ఆడాడు బాస్కెట్బాల్ విష్ణు తెలియదు గొప్పలు చెప్పుకొని నేను విష్ణు నేషనల్ ప్లేయర్గా ఆడాడు బాస్కెట్బాల్ జేఎన్టీ యూనివర్సిటీలో నెంబర్ వన్ స్టూడెంట్ నైన్టీ ఫైవ్ నైన్టీ ఫోర్ మనోజ్ క్రికెట్ ఆడాడు వీళ్ళు ఆడారు మనోజ్ని నటుడు అనుకున్నాను విష్ణుని ఐపీఎస్ చేద్దాం మంచి ఆఫీసర్ అనుకున్నాను కానీ వాడికి నటన మీద ఇంట్రెస్ట్ ఉన్నవాడు అమ్మ చెప్పాడు నీ ఇష్టం నీదన్నా అంతేగాని నా తర్వాత నా వంశంలో ఉండేవాళ్ళు ఆర్టిస్టులు అవ్వాలి అని కళలో కూడా ఊహించడం ఓకే ఇది కాకతాళీయం ప్రకృతికి తెలుసు ఓకే